కన్య Sirisha Alias Barrelakka Telangana పెద్ద కొత్తపల్లి మండలం మరికల్ గ్రామానికి చెందిన యువతి. తెలంగాణ ఎన్నికల ముందు వరకు కూడా ఆమె కేవలం ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మాత్రమే పరిచయం. ఇన్స్టాగ్రామ్లో తన వీడియోస్తో ఎంతోమంది యువతను ఆలోచింపచేసేలా చేసింది. సోషల్ మీడియాలో ఓ మోస్తరు పేరు ఉన్న బర్రెలక్క తెలంగాణ ఎన్నికల సమయంలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. తర్వాత ఆమె బాగా ఫేమస్ అయింది. ఈ క్రమంలో ఇటీవల పెళ్లి పీటలెక్కబోతున్నట్టు ప్రకటించిన బర్రెలక్క తాజాగా ఆమెకు కాబోయే వరుణ్ణి, పెళ్లి తేదీని కూడా ప్రకటించింది. తెలంగాణ ఎన్నికల సమయంలో బర్రెలక్క కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో నిలిచింది. 5754 ఓట్లతో నాలుగో స్థానంలో నిలిచింది. ఆమె ఓడిపోయినా కూడా ఎంతోమంది యువతలో స్ఫూర్తి నింపింది. తాను ఓడిపోయినా పర్వాలేదు, తన పోటీ కేవలం యువతను మేల్కొల్పేందుకు మాత్రమే అంటూ ఆ సమయంలో బర్రెలక్క చెప్పుకొచ్చింది. బర్రెలక్క విషయానికి వస్తే ఆమె తల్లి రోజువారీ కూలి, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. తండ్రి కుటుంబానికి దూరంగా ఉంటున్నారు. ఆర్థిక ఇబ్బందుల వలన శిరీష తల్లికి సహాయంగా ఉంటూ ఓపెన్ డిగ్రీ చేసింది. గతంలో ఈ విషయాన్ని కూడా చెప్పుకొచ్చింది. ఇక ఇప్పుడు ఎట్టకేలకు బర్రెలక్క పెళ్లి పెట్టలేకపోతోంది. రీసెంట్గా దానికి సంబంధించిన వీడియోను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆమె అభిమానులంతా తన కాబోయే వరుడు ఎవరా అని సెర్చింగ్ స్టార్ట్ చేశారు. దీనికి సంబంధించిన ఒక వీడియోను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది ఆమె. మార్చి 28న వెంకటేష్ అనే అబ్బాయితో శిరీష వివాహం జరగబోతోంది. అతను ఎంఎస్సీ ఫిజిక్స్ పూర్తి చేసినట్టు సమాచారం. ఓ ప్రముఖ సంస్థలో ఉద్యోగం కూడా చేస్తున్నారు. వీరిద్దరూ కలిసి ఒక ఫోటోషూట్ కూడా చేశారు. దానికి సంబంధించిన వీడియోను కూడా సోషల్ మీడియా మాధ్యమంలో పోస్ట్ చేసింది ఆమె. అందరూ ఆమెకి శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. కన్య Sirisha Alias Barrelakka Telangana పెద్ద కొత్తపల్లి మండలం మరికల్ గ్రామానికి చెందిన యువతి. తెలంగాణ ఎన్నికల ముందు వరకు కూడా ఆమె కేవలం ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మాత్రమే పరిచయం. ఇన్స్టాగ్రామ్లో తన వీడియోస్తో ఎంతోమంది యువతను ఆలోచింపచేసేలా చేసింది. సోషల్ మీడియాలో ఓ మోస్తరు పేరు ఉన్న బర్రెలక్క తెలంగాణ ఎన్నికల సమయంలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. తర్వాత ఆమె బాగా ఫేమస్ అయింది. ఈ క్రమంలో ఇటీవల పెళ్లి పీటలెక్కబోతున్నట్టు ప్రకటించిన బర్రెలక్క తాజాగా ఆమెకు కాబోయే వరుణ్ణి, పెళ్లి తేదీని కూడా ప్రకటించింది. తెలంగాణ ఎన్నికల సమయంలో బర్రెలక్క కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో నిలిచింది. 5754 ఓట్లతో నాలుగో స్థానంలో నిలిచింది. ఆమె ఓడిపోయినా కూడా ఎంతోమంది యువతలో స్ఫూర్తి నింపింది. తాను ఓడిపోయినా పర్వాలేదు, తన పోటీ కేవలం యువతను మేల్కొల్పేందుకు మాత్రమే అంటూ ఆ సమయంలో బర్రెలక్క చెప్పుకొచ్చింది. బర్రెలక్క విషయానికి వస్తే ఆమె తల్లి రోజువారీ కూలి, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. తండ్రి కుటుంబానికి దూరంగా ఉంటున్నారు. ఆర్థిక ఇబ్బందుల వలన శిరీష తల్లికి సహాయంగా ఉంటూ ఓపెన్ డిగ్రీ చేసింది. గతంలో ఈ విషయాన్ని కూడా చెప్పుకొచ్చింది. ఇక ఇప్పుడు ఎట్టకేలకు బర్రెలక్క పెళ్లి పెట్టలేకపోతోంది. రీసెంట్గా దానికి సంబంధించిన వీడియోను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆమె అభిమానులంతా తన కాబోయే వరుడు ఎవరా అని సెర్చింగ్ స్టార్ట్ చేశారు. దీనికి సంబంధించిన ఒక వీడియోను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది ఆమె. మార్చి 28న వెంకటేష్ అనే అబ్బాయితో శిరీష వివాహం జరగబోతోంది. అతను ఎంఎస్సీ ఫిజిక్స్ పూర్తి చేసినట్టు సమాచారం. ఓ ప్రముఖ సంస్థలో ఉద్యోగం కూడా చేస్తున్నారు. వీరిద్దరూ కలిసి ఒక ఫోటోషూట్ కూడా చేశారు. దానికి సంబంధించిన వీడియోను కూడా సోషల్ మీడియా మాధ్యమంలో పోస్ట్ చేసింది ఆమె. అందరూ ఆమెకి శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్స్ చేస్తున్నారు.